గత కొంతకాలంగా ఈ క్రైమ్ మిర్రర్ అనేటటువంటి డిజిటల్ పేపర్లో కొంతమంది ప్రభుత్వ అధికారుల గురించి కొన్ని నెగిటివ్ న్యూస్ రావటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ వీరగాథ అనేటటువంటి టైటిల్ తోటి మిర్యాలగూడ డివిజన్కి సంబంధించిన ఒక సిఐ మీద కొన్ని అవినీతి ఆరోపణలతోటి న్యూస్ కంటిన్యూస్గా రావటం, దానికి సంబంధించి మేము ఎంక్వైరీకి ఇచ్చారు. ఎంక్వైరీ క్రమంలో మేము అన్ని విధాలు కూడా ఎంక్వైరీ చేస్తున్నాము. దానికి సంబంధించి ఈ ఎవరు కూడా దాంట్లో మాకు ఎంక్వైరీకి తగిన ఆధారాలు ఎవరు కూడా మాకు ప్రొడ్యూస్ చేయలేకపోయినారు. ఈ క్రమంలో ఈ కథనాలన్నీ సడన్గా ఆగిపోయినాయి. ఆ తర్వాత నిన్న రాత్రి ఈ ఒక బాధితుడు బాధితుడు తరఫున బాధిత పోలీస్ అధికారి తరఫున ఒక petition Miryalaguda two town police స్టేషన్లో ఇవ్వటం జరిగింది. అది పేస్ట్ చేసుకొని ఈ క్రైమ్ మిర్రర్ పత్రిక బ్యూరో చీఫ్ ఆనంద్, జిల్లా ఎడి జిల్లా రిపోర్టర్ రఘు, తర్వాత మిర్యాలగూడకు సంబంధించి వేములపల్లికి సంబంధించిన అంజీ అనే ముగ్గురు మీద కేసు నమోదు చేయడం జరిగింది. దీంట్లో మిర్యాలగూడకి సంబ మిర్యాలగూడ డివిజన్కి సంబంధించిన ఒక సిఐని వీళ్ళు ఈ పత్రికా కథనాలు ఆపాలి అంటే ఒక ఐదు లక్షల రూపాయలు కావాలని డిమాండ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ సిఐ గారు ఫైనల్గా వాళ్ళతోటి మాట్లాడితే రెండు లక్షలకి వాళ్ళు చివరికి మాట్లాడితే సిఐ గారు నాతోటి కాదు అని అన్నారు. ఆ తర్వాత ఈ విషయం తెలుసుకున్నటువంటి సిఐ గారి మిత్రుడు ఒకతను దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళతోటి మాట్లాడి ఫైనల్గా అతన్ని వేరే మిత్రుడి ఇంటి దగ్గరికి పిలిచి అక్కడ ఒక లక్ష పదివేల రూపాయలు ఈ అంజీ అనేటటువంటి ఒక రిపోర్టర్కి ఇవ్వడం జరిగింది. ఈ అంజీ ఆ అమౌంట్లో నుంచి అదే రోజు సాయంత్రం ఈ రఘు అనేటటువంటి జిల్లా రిపోర్టర్కి లక్ష రూపాయలు అందజేసి ఒక పదివేలు తన సొంతానికి వాడుకోవటం జరిగింది. ఈ లక్ష రూపాయల్లో నుంచి ఈ రఘు ఈ ఆనంద్ చీఫ్ బ్యూరో ఇచ్చినటువంటి నెంబర్కి అదే రోజు నల్గొండలో ఒక ఏటీఎంలో ఈ అమౌంట్ డిపాజిట్ చేసి దాంట్లో నుంచి ఫోన్పే ద్వారా ఈ ఆనంద్ ఇచ్చినటువంటి నెంబర్కి ఒక ఎనభై ఐదు వేల రూపాయలు పంపడం జరిగింది. ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్ క్రమంలో తేలిన తర్వాత రఘుని అంజని ఇద్దరిని మేము ఈరోజు కస్టడీకి తీసుకొని విచారించిన తర్వాత దీనికి సంబంధించి సోషల్ మీడియాలో కొంత వైరల్ కావటము, కొంతమంది బాధితులు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఎవరైతే ఈ క్రైమ్ మిర్రర్ పేపర్ బాధితులు ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు ముందుకొచ్చి ఆ జిల్లాలో కొన్ని పోలీస్ స్టేషన్స్లో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి నాగార్జున సాగర్ పోలీస్ స్టేషన్లో ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారి, తర్వాత మిర్యాల నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారి, వాళ్ళ దగ్గర ఈ నిందితులతోటి జరిగిన లావాదేవీలకు సంబంధించి గూగుల్ పే ద్వారా జరిగినటువంటి లావాదేవీలకు సంబంధించి క్లియర్ ఎవిడెన్స్ ఉంది వాళ్ళ దగ్గర. దాని ద్వారా వాళ్ళు దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కేసులు నమోదైనాయి. ఇంకొక మూడు కేసులు కూడా ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వచ్చినట్టు తెలిసింది. వాటికి సంబంధించి ఆధారాలు ఉంటే వాటి మీద కూడా కేసు నమోదు చేస్తాం. సో దీంట్లో ముఖ్యంగా ఈ నిందితుల దగ్గర నుంచి మేము ఒక మూడు సెల్ ఫోన్స్ దేని ద్వారానైతే వీళ్ళు ఈ ట్రాన్సాక్షన్స్ చేశారో ఒక ల్యాప్టాప్ స్వాధీనం చేసుకోవటం జరిగింది. అదే అదేవిధంగా ఈ మిర్యాలగూడ నుంచి ఈ సిఐ గారి కేసులో వసూలు చేసినటువంటి లక్షా పదివేల్లో ఆ లక్ష రూపాయలు తీసుకోవటానికి ఈ దీంట్లో నిందితులు ఒక కారు వాడటం జరిగింది. ఆ కారు కూడా మేము సీజ్ చేయాల్సి ఉంది. అదేవిధంగా ఈ మిగతా కేసులు ఏమన్నా బాధితులు వస్తే మిగతా కేసులు కూడా చట్ట ప్రకారం ఆధారాన్ని బట్టి మేము నమోదు చేస్తాం. చాలామంది బాధితులు ఉన్నారు అనేటటువంటిది మాకున్నటువంటి వార్త. జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతో దీంట్లో పూర్తి స్థాయి విచారణ చేయటం జరుగుతూ ఉంది. విచారణలో దోషులను తెలిసిన వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించబడతారు. Thank you.